Welcome to MG9 news. ప్రభుత్వ స్కూల్లో వంట వండుతున్న ఏజెన్సీపై చర్యలు తీసుకోవాలి. విద్యార్థుల తల్లిదండ్రులు ప్రశ్నిస్తే పొంతనలేని సమాధానం. తెలంగాణ స్టేట్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక మసీద్ రోడ్డులో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో కుళ్లిపోయిన కోడిగుడ్లతో స్కూల్ విద్యార్థులకు భోజనం పెడుతున్నారని ప్రత్యక్షంగా చూసిన తల్లిదండ్రులు వంట వండుతున్న వారిపై చర్యలు తీసుకోమని గతంలో ఎన్నిసార్లు స్థానిక అధికారులు చెప్పినా పట్టించుకోలేదు. మా పిల్లలకి ఏమన్నా అయితే ఏంటి అని ఆగ్రహానికి దిగి స్థానిక మండల అధికారులను నిలదీసిన విద్యార్థుల తల్లిదండ్రులు. విద్యార్థుల తల్లిదండ్రులు ప్రశ్నిస్తే పొంతనలేని సమాధానం చెబుతున్న స్కూల్ ప్రథమ ఉపాధ్యాయురాలు మరియు పిల్లలకు వంటలు వండే మహిళా సంఘం. MG9TV news ఛానల్తో సారపాక రిపోర్టర్ ముజాఫర్.
రాసియండి అని పడేస్తే కుదరదు, రియాక్షన్ కావాలి.
అమ్మా, నువ్వు అన్ని మాటలు నువ్వే చెప్తే కాదు, రాయి.
సార్, మేము వందల సార్లు ఇచ్చాం, మేము వందల సార్లు ఇచ్చాం. మా సహనాన్ని కూడా అర్థం చేసుకోండి. మేము మాట్లాడినాము కదా, మేము భరించే వాళ్ళం కదా.
రాయండి అమ్మా, రాస్తే నేను ఎంఆర్ఓ గారు కూడా మాట్లాడతా. ఎంఆర్ఓ
మేడం, మేము మంచిగా చెప్పినప్పుడు మారింటే వాళ్ళు మా పగ మేడం. ఒక మాట, వాళ్ళు మా శత్రువులా?
అమ్మా, నాకు కూడా వాళ్ళు బంధువులు కాదు కదా.
మేము అదే చెప్తున్నాం సార్.
చేద్దాం, పరిష్కారం చేద్దాం.
వాళ్ళతో సామరస్యంగా మాట్లాడినప్పుడు మమ్మల్ని ఎందుకు కసిరించుకుంటున్నారు? నేను గట్టిగా నా బాధ, నా పిల్లల గురించి నేను మాట్లాడుతున్నా, నువ్వు మాట్లాడకు, ఎందుకు అరుస్తున్నావు అమ్మా అని ఎలా అంటారు?
ఇందాక చెప్పాను, ఇందాక నీ మాట విన్నా కదా.
ఎవరు?
మీ పేరెంట్గా
నా బాధ నాది సార్, నా పిల్లల గురించి.
రాసి అమ్మా, నువ్వు. రాసి అమ్మా, రాసి. అప్లికేషన్ రాసి నేను పట్టుకెళ్తా.
జూమ్ చేసి ఫోటోది.
నువ్వు ఎందుకు అరుస్తున్నావమ్మా?
మీ పిల్లగాలు లేరా? మీ పిల్లగాలు ఉన్నారా లేరా?
ఇగో బగారా రైస్ రోజు, సాటర్డే బగారా రైస్ రోజు ఒక రోజు అయితే పెట్టను. హై స్కూల్
అయ్యొద్దు, ఆగు. మీరే చెప్పండి, మీకు అన్నంలో ఏం వస్తున్నాయి మీరే చెప్పండి, మేము అడగడం కాదు. ఆ? సార్, మేము చెప్తే చెప్పారా అనే వాళ్ళు?
కడుపు నిండా అన్నం పెడుతున్నారా?
కడుపు నిండా అన్నం పెట్టట్లేదు మేము. చెప్పండి మీరు మా ముఖం చూసి మీకు లాస్ట్ ఆ పిల్లలు అయిపోయిన దాకా అన్నానికి వస్తున్నారు. తప్పు కదా, అబద్ధాలు ఆడకూడదు. మంచిగా చెప్పండి. ఒకరు చెప్పిన మాటలు వినొద్దు మీరు. మేము చెప్పిన మంచిగా చెప్పండి. కూరలు మంచిగా ఉంటున్నాయా?
మీకు అన్నం సరిపోని పెడుతున్నారా లేదా చెప్పండి.
చెప్పండి,
నిజం చెప్పండి, అబద్ధం చెప్పొద్దు.
నిజం చెప్పండి, అబద్ధం చెప్పొద్దు.
నిజం చెప్పండి, ఏది నిజం చెప్పండి.
మూడేసి మాటలు పెడుతున్నాం కదా నాన్న మీకు.
ఎవరికి భయపడదు,
నిజం చెప్పండి.
చెప్పండి, చెప్పండి.
పేరెంట్స్ ఉంటే ఖచ్చితంగా పెడతారు.
అన్నం సరిపోని పెడుతున్నారా లేదా మీకు?
ఆమె నార్మల్గా చెప్తుంది.
పెట్టట్లేదా? కూరలు బాగుంటున్నాయా? బాగలేదా?
మంచిగా.
ఇది కింద పడిందమ్మా.
ఇప్పుడు కింద పడ్డది సార్. అంటే వీళ్ళందరూ ఆర్గ్యూ జరుగుతుంది. ఒకసారి వెళ్ళి చూడండి మీరు, తర్వాత ఏమన్నా.
స్టోర్ ఎక్కడుంది? అదైతే డ్యామేజ్ ఉంది 100%. మీరు ఒకసారి చెక్ చేసి బాగుంటేనే పెట్టండి రేపటి నుండి, లేకపోతే ఎంఏ వారు తెలియజేయండి ఆ విషయం. అర్థమవుతుందమ్మా? మీ మీద ఏమేసుకోవాల్సిన పని లేదు. ఎగ్గు లేకపోతే ప్రాబ్లం ఉంటే చెడిపోతే ఎంఏ వారు చెప్పండి, ఫర్దర్ డైరెక్షన్ ఇస్తారు ఏం చేయాలి అనేది. అంతేగాని అట్లా పాడైపోయినాయి మాత్రం దయచేసి మీరు పెట్టద్దు. దానివల్ల ఫుడ్ పాయిజన్ అయితే ఇబ్బంది పడేది మీరే. దీనివల్ల అనవసరంగా బ్యాడ్ నేమ్ అందరికీ వస్తుంది.
ఒక్కటే కాదు సార్, డస్ట్బిన్లో ఎందుకు
పర్వాలేదు, నేను చెప్తే కాదు, దాని గురించి చెప్తాను.
కూరగాయలు కూడా చెక్ చేయాలి.
మీరు చెక్ చేయండి మేడం. రోజుకొక టీచరు వాళ్ళతో పాటు భోజనం చేయండి, పిల్లలతో పాటు రోజుకొకటి చేయండి.
రోజుకు ఒక టీచర్కి
వాళ్ళు భోజనం లంచ్ బాక్స్ ఒక టీచర్ తెచ్చుకోవద్దు. పిల్లలతో పాటు ఒక టీచర్ కంపల్సరీగా లంచ్ చేయాలి. ఒకళ్ళే, అందరు కాదు, ప్రతిరోజు. ఎందుకంటే అప్పుడు మాకు నమ్మకం కలుగుతుంది, పిల్లలకి పెట్టేది మంచిగా పౌష్టికాహారం పెడుతున్నారు, శుభ్రంగా ఉన్నది పెడుతున్నారు అని మాకు ఉంటుంది. దయచేసి మీ బాక్సులు మీరు తెచ్చుకొని తినడం కాదు. ఒక టీచర్ మాత్రం కంపల్సరీగా. ఎవరున్నారు మీ కింద ఉన్నారు? నెక్స్ట్ ఎవరున్నారండి మీ డిప్యూటీ హెచ్ఎం?
రాళ్ళు వస్తున్నాయి ఏంటని అడిగితే ఒక్కసారి తినండి ఏం కాదు ఏం కాదు అంటున్నారు. గుడ్లు కుళ్ళిపోతున్నాయి ఏంటని మేడం అడిగినా ఒకసారి తిన ఏం కాదులే అంటున్నారు. అలాగే అన్నంలో పళ్ళు, అలాగే జుట్టు అలాంటివన్నీ వస్తున్నాయి.
ఏ మేడం చెప్పారు తినమని?
HM madam.
ఏ ఈ స్కూల్ హెచ్ఎం మేడం చెప్పారా?